దేవునికి వందనాలు. నీవు దేవునికి యథార్థంగా నమ్మకంగా జీవిస్తున్నావా? అయితే నీ జీవితంలోకి అనేకమైన శ్రమలు, ఆపదలు వస్తాయి. కానీ వాటన్నింటిలో నుండి దేవుడు నిన్ను విడిపించి నీ జీవితంలో వచ్చే ప్రతి ఆపద, ప్రతి శ్రమ, ప్రతి కష్టం కూడా అది నిన్ను ఆశీర్వాదానికి నడిపిస్తాయి. దేవుడు నీ జీవితంలో ఒక గొప్ప ఆశీర్వాదాన్ని తీసుకురావడానికి ఈ శ్రమలన్నింటినీ, ఈ ఆపదలన్నింటినీ నీ జీవితంలో నిర్ణయించి ఉన్నాడు. ఈ మాటలు నేను చెప్పటం లేదు. పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో ముప్పై నాలుగవ కీర్తన పంతొమ్మిదవ వచనంలో ఈ రీతిగా ఈ రీతిగా రాయబడి ఉంది. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నింటిలో నుండి యెహోవా వాణ్ణి విడిపించును. నీతిమంతునికి అంటే దేవునికి యథార్థంగా జీవించేటువంటి ఒక వ్యక్తి జీవితంలో ఆపదలు అనేకాలు వస్తాయంట. వాటన్నింటిలో నుంచి కూడా దేవుడు విడవక తప్పిస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ ఆపదలన్నీ కూడా నిన్ను ఒక ఉన్నతమైన స్థితికి తీసుకుపోవడానికి దేవుడు వాటిని నీ దగ్గరికి పంపించినట్టుగా రాయబడి ఉంది. యోసేపు జీవితంలో ఆయన యవ్వన కాలంలో దేవునికి యథార్థంగా నమ్మకంగా జీవిస్తున్నాడు. అలాంటి యోసేపు జీవితంలో అనేకమైనటువంటి శ్రమలు, ఆపదలు వచ్చాయి. ఈ ఆపదలన్నీ కూడా యోసేపుని ఒక ఉన్నతమైన స్థితికి నడిపించాయి. కారణం, నీ జీవితంలో ఏదైనా ఆపద వచ్చిందంటే అది దేవునికి తెలియకుండా రాలేదు. దేవుడి చిత్తానుసారంగానే ప్రతి శ్రమ నీ జీవితంలో కలిగింది. కారణం ఏమిటంటే నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో దేవుడు పెట్టాలనుకుంటున్నాడు. అందుకే ఇవన్నీ కూడా నీ జీవితంలో దేవుడు అనుమతించాడు.